ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనకు రేపు దేవీ నవరాత్రుల్లో షష్ఠి షష్ఠి మూలా నక్షత్రం ఉన్నందువల్ల మనం అమ్మను సరస్వతీదేవి రూపంలో మనం పూజిస్తాం. మరి సరస్వతీదేవి రూపంలో సరస్వతి యొక్క ఫోటో కానీ, లేదు మన ఇంట్లో ఉన్న అమూల్యమైన గ్రంథాలు, భగవద్గీత, పిల్లలు చదివే పుస్తకాలు ఏవైనా సరే అక్కడ ఉంచి చక్కగా వాటిని పూజించుకోవాలి. అమ్మవారికి తెల్లని పుష్పాలంటే ఇష్టం కాబట్టి తెల్లని తామరలతోని కానీ, కలువ పూలతోని కానీ, మల్లె పూలతోని కానీ ఆరాధించుకోవాలి. చక్కగా పిల్లల చేత ఆ నామాలను ఓం సరస్వత్యై నమః అని కనీసము శరదిందు సమాకార్య శ్లోకము, సరస్వతీ నమస్తుభ్యం ఇలాంటి శ్లోకాలను చదివించి భక్తి శ్రద్ధలను పెంచాలి, వాళ్ళలో కలిగించాలి. ఆ విధంగా చేసి వాళ్ళు ఆ విధంగా చదివి ఆరాధించినట్టయితే చక్కగా అమ్మవారికి పెరుగన్నం అంటే దధ్యోదనం నివేదించాలి. అలా నివేదించిన దధ్యోదనాన్ని అందరికీ పంచిపెట్టడం వల్ల, అదేవిధంగా మనము కనీసం ఒక పదకొండు పుస్తకాలను, నోటు పుస్తకాలను, పెన్నులను అమ్మవారి దగ్గర ఉంచి పూజించేటప్పుడు ఆ వాటికి పసుపు కుంకుమలు వేసి మంచిగా నమస్కరించుకొని వాటిని ఒక పది మంది పిల్లలకి ఇప్పించినట్టయితే మన పిల్లలు చక్కగా విద్యావంతులు, బుద్ధిమంతులు, జ్ఞానవంతులుగా ఎదిగి ప్రయోజకులుగా వాళ్ళు చదువుకున్న చదువు వాళ్లకు ఉపయోగపడే విధంగా వాళ్ళు పెరుగుతారు. వాళ్ళు అన్నీ వాటి నుంచి ఫలితాలను పొందుతారు. వాళ్ళు చేసిన అన్నీ కూడా వాళ్ళు ఉపయోగించుకుని వాటి వల్ల వాళ్ళు సుఖశాంతులను పొందుతూ సంతృప్తిగా జీవితాన్ని గడపగలుగుతారు. వాళ్ళు చేసిన చదువు, నేర్చుకున్న చదువు వాళ్ళకి చక్కగా కీర్తి ప్రతిష్టలను తెచ్చిపెడుతుంది. ఆ విధంగా చదువు అన్నమాట. అంటే కొంతమంది చదువుకుని కూడా వాళ్ళ చదువు వ్యర్థమైపోయి వాళ్ళ జీవితం ఇంకేదో ఉంటుంది. అలా కాకూడదు. మన పిల్లలు చక్కగా చదువుకొని విద్యావంతులు, జ్ఞానవంతులు, బుద్ధివంతులు కావాలి. వాళ్ళు నేర్చుకున్న విద్యను వాళ్ళు ఆచరిస్తూ చక్కగా ఆనందంగా జీవితాన్ని గడపాలి అనుకున్నప్పుడు ఈ విధంగా అమ్మవారిని పూజించుకొని చక్కగా అమ్మను స్మరించుకొని ఆ అమ్మ అనుగ్రహాన్ని పొందడం కోసము పది మంది పిల్లలకు ఈ విధంగా పుస్తకాలను పంచినట్టయితే చక్కని ఫలితాలు పొందుతారు అని మనకు పెద్దలు తెలియజేసిండ్రు. కాబట్టి ఆ విధంగా అందరూ చేయండి, మీ పిల్లలతో చేయించండి, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి చక్కగా ఫలితాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ.